Hi friends, మీరు చూస్తున్నది yamaha Ray ZR Monster Edition. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2022 మోడల్ వెహికల్. జస్ట్ 11,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. చాలా అంటే చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు. అది కూడా నీట్గా మెయింటైన్ చేశారు. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, అలాగే డ్యామేజెస్ లేవు. ఈ వెహికల్లో ఎటువంటి రిపేర్స్ ఇటువంటివంతా కూడా ఏమీ లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది BS6 engine and top end model. ఇందులో మీకు బ్లూటూత్ కూడా అవైలబుల్గా ఉంటుంది, అలాగే డిస్క్ అవైలబుల్గా ఉంటుంది, డిజిటల్ మీటర్ అవైలబుల్గా ఉంటుంది. yamaha Ray ZRలో 3 వేరియేషన్స్ ఉన్నాయి. హైబ్రిడ్ ఒకటి, స్ట్రైట్ ర్యాలీ ఒకటి, మోన్స్టార్ ఎడిషన్ ఒకటి. మన దగ్గర మోన్స్టార్ ఎడిషన్ అవైలబుల్గా ఉంది, అలాగే స్ట్రైట్ ర్యాలీ కూడా అవైలబుల్గా అయితే ఉంది. సో ఆ వెహికల్ గురించి రేపైతే నేను ఫుల్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. సేమ్ 2022 మోడల్ వెహికలే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ వెహికల్ వచ్చి తిరుపతిలో నా దగ్గర సేల్కి అయితే అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ కండిషన్ పరంగా ఎక్సలెంట్గా ఉంది. అలాగే టైర్స్ కండిషన్లో మీకు 80% టైర్ కండిషన్ కూడా ఉన్నాయి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 73,000 చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. 3,000 మన సబ్స్క్రైబర్స్కి ఈ వెహికల్ పైన డిస్కౌంట్ ఉంటుంది. సో మరిన్ని వివరాల కోసం మీరు నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా లొకేషన్కి వచ్చి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయొచ్చు, చెక్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో వెహికల్ డీటెయిల్స్ కూడా అక్కడే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి అండ్ కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి మీరు వెహికల్ లొకేషన్కి రావచ్చు. లేదా మీరు ఆన్లైన్ పేమెంట్ చేసినా కూడా వెహికల్ నేను మీ లొకేషన్కి ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. సో ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తాను అనేది నేను ప్రీవియస్గా వీడియోస్ చాలా పెట్టాను, చూడని వాళ్ళు ఎవరినైతే ఒకసారి చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరన్నా వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే నా వీడియోకి ఒక లైక్ చేసి వాళ్ళకైతే షేర్ చేయండి. సో ఒకవేళ వాళ్ళకి మంచి క్వాలిటీ బెటర్ వెహికల్ అయితే దొరికే అవకాశం అయితే ఉంటుంది. Thanks for watching and please do subscribe for more videos.